దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రతిరోజు ప్రభువారు చక్కటి వాగ్దానాల ద్వారా మనతో మాట్లాడి మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఆయనకే మహిమ. అంతా క్షేమంగా ఉన్నారండి. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనలు ఇరవై ఐదు. నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరుచునుగాక. దేవుడి గొప్ప వాగ్దానం మన జీవితంలో నెరవేర్చునుగాక. ఎంత గొప్ప వాగ్దానమో చూడండి. మనం ప్రార్థించేటప్పుడు కొన్నిసార్లు ఆలస్యం అవుతూ ఉంటాయి, కానీ దేవుడు అంటున్నారు, నీ ప్రార్థనలన్నీ కూడా యెహోవా సఫలపరుచును, నెరవేర్చే దేవుడు. నీ ఉద్దేశాలని సఫలపరిచి నీ కోరికలను నెరవేర్చే దేవుడు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదర, నువ్వెవరివైనా సరే ప్రార్థించినప్పుడు నమ్మకంతో ప్రార్థించు, కన్నీటితో ప్రార్థించు, విశ్వాసంతో ప్రార్థించు. నీ ప్రార్థనలన్నీ ఏదో ఒకరోజు సఫలమైపోతాయి. నీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్ద నీ ప్రార్థనలు కుప్పలుగా ఉంటాయి. వాటిని నెరవేర్చే దేవుడు. నీవు అడిగి వాటికంటే, ఊహించి వాటికంటే గొప్ప కార్యాలు చేసే దేవుడు. కాబట్టి నీవు భయపడకు. నీ ప్రార్థనలను ఆయన సఫలం చేసే దేవుడు. ఏ విషయంలో భయపడకండి. కష్టాల, బాధల, ఆర్థిక పరిస్థితుల, వ్యాధుల, లేకపోతే బిడ్డలు లేరా, అలాంటి వాటిని బట్టి కృంగిపోయేవేమో. నీ ప్రభు నీ ప్రార్థనలన్నీ కూడా సఫలపరిచి నిన్ను ఉద్ధరించి అంచెలంచెలుగా హెచ్చించే దేవుడు. ఎవరు భయపడకండి. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా యేసయ్య గొప్ప దేవ, పగటికి పగలు రాత్రికి రాత్రి మమ్మల్ని కాపాడుచున్న మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి, సర్వ ప్రజల్ని కాపాడండి ప్రభువా. గొప్ప దేవా నా తండ్రి, మీ దాసులను దాసులను కాపాడండి. వ్యాధి బాధలు, కష్టాలు, సమస్యల్లో ఉన్న ప్రతి బిడ్డకు ఏసునామములో ఇప్పుడే విడుదల కలుగును గాక. అందరికీ క్షేమాన్ని దయచేసి మీ నామం గొప్ప చేసుకొని మా ప్రార్థనలకు ప్రతిఫలాలు ఇచ్చి మహిమ పొందండి. శక్తి గల యేసయ్య నడుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మలను, మీ బిడ్డలు, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.